హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మనం ఐక్యా చూడడానికి వెళ్దామని మరి బయలుదేరినాం. చూడండి,
ఎండల ఐక్యా చూడాలని అయితే ఆరటం. ఇదివరకు చూడలేదు, చూడకపోతే ఇక అట్లా ఉంటుంది కదా, అందుకని మరి పోదామని అయితే అంటే ఇక తీసుకొని పోతుండ్రు.
అత్తమ్మకు షాపులు, బట్టల షాపులు గిసోటి అంటే కళ్ళు చల్లబడేదాకా చూసేస్తుంది.
అమ్మా.
ఐక్యా 2018లో నేను ఒకసారి వెళ్దామని ట్రై చేసిన, ఇంకా అప్పుడు వీలు కాలేదు, ఇంకా మధ్యలో అసలు వీలే కాలేదు. కరోనా తర్వాత ఇంకా చాలాసార్లు సిటీకి వెళ్ళినా మన పనులు చూసుకొని రావడం ఉంటుంది. ఐక్యా స్వీడన్ కంపెనీ, స్వీడన్ దేశం నుండి వచ్చి ఇక్కడ పెట్టిండ్రని అంటారు. ఇక అన్ని ప్రొడక్ట్స్ అన్నీ అక్కడ ఉంటాయి అని అంటారు. మరి సరే, ఇక ఈ ఐకియాల స్పెషల్గా మనకు అంటే ప్రతి వాళ్ళు ఒక ఇల్లు కట్టుకోవాలంటే వాళ్ళకు సంబంధించిన ఇంటీరియర్ డిజైన్ కానీ లేకుంటే ప్రతిదీ ఒక ప్లాన్ కొద్ది ఉంటుంది కదా. ఇక ఇక్కడ మనకు ఐకియాలో అయితే దేని దానికి సపరేట్గా ఎన్నో మోడల్స్లా ఉంటాయట. అంటే డైనింగ్ రూమ్ లాగా సెట్ చేసి ఒకటి, కిచెన్ లాగా సెట్ చేసిన కొన్ని, అట్లా లివింగ్ రూము లాగా డిజైన్ చేసినవి కొన్ని, ఇట్లా డైనింగ్ ఏరియా, ఇట్లా కిచెన్, ఇట్లాంటివన్నీ సపరేట్గా కొన్ని మోడల్స్లో అక్కడ ఉంటాయట. అట్లా తెలుసు నాకు, వేరే వాళ్ళు వీడియోస్ పెట్టినప్పుడు కూడా చూస్తాం కదా. ఇక అవన్నీ చూసేసరికి ఒకసారి వెళ్ళాలి అనుకున్నా. ఆ మధ్య మనం ఇల్లు మళ్ళీ కొత్తగా రిపేర్ చేద్దాం అనుకున్నప్పుడు ఒకసారి వెళ్ళి చూసి రావాలి, ఏమన్నా మనం ఉపయోగించుకుంటానికి వీలు ఉంటుంది అనుకున్నా. కాకపోతే ఇంకా వీలు కాలేదు. అట్లా ఇల్లు కట్టుకోవాలనుకున్న ప్లాన్ ఉండి ఇల్లు స్టార్ట్ చేస్తే మాత్రం ఐకియాకు పోయి ఒకసారి చూసి రావాలి. మనకు కొత్తగా మోడల్స్ ఇప్పుడు నల్ల ఫిట్టింగ్లు, కబోర్డ్స్ ఇవన్నీ కూడా మనం ఇస్తాం కదా వేరే వాళ్ళకు వర్క్ చేయమని, అది వేరే రకంగా వాళ్ళు చేస్తారు. ఇక ఇంటీరియర్కి ఇస్తే వాళ్ళు వేరే చేస్తారు, లేకుంటే ఓన్గా మనం సెలెక్ట్ చేసుకొని వాళ్ళకు ఇచ్చి చేయించుకుంటే అది వేరే కాస్ట్ వస్తుంది. స్క్వేర్ ఫీట్ వైజ్ ఉంటుంది కదా అట్లా. అయితే మెటీరియల్ మొత్తం మనం తెచ్చి చేయమంటే ఒక రేటు ఉంటుంది, మెటీరియల్ వాళ్ళే తెచ్చి చేస్తే ఒక రేటు ఉంటుంది. ఇక ఇట్లాంటివన్నీ ఇల్లు కట్టేటప్పుడు మనం చాలా విషయాలు తెలుసుకోవాల్సింది ఉంటాయి. కాకపోతే ఇంకా నాకైతే అప్పుడు వీలు కాలే. ఇక ఈరోజు వీలైంది. మరి టైం ఎప్పుడు వస్తే అప్పుడే కదా మనం చూసేది. మనకు తెలియకుండా ఎన్నోసార్లు ప్రయత్నం చేస్తాం కానీ పోలేము అట్లా. సరే, ఇన్ని రోజులకు మరి పోవడానికైతే వీలుంది. ఇక సరే చూద్దామని అనుకున్నా. కాకపోతే నాకు ఇప్పుడు పోవడానికి వీలవుతుంది, కాకపోతే కొనడానికి ఏం ప్లాన్ లేదు. ఎందుకంటే మనం ఆల్రెడీ కబోర్డ్స్కు ఇట్లాంటి కొత్త కొత్త ఏమో చూసినప్పుడు అక్కడ తీసుకొచ్చుకోవాలి అని అనిపిస్తుంది. అట్లాంటివన్నీ కొనే అవసరాలు అయిపోయినాయి. కాకపోతే ఇప్పుడు అవసరం లేదు, కాకపోతే చూసే ఛాన్స్ వచ్చింది అట్లా. ఇక వచ్చింది కాబట్టి మొత్తానికి కిచెన్లో మనకి ఏమన్నా అవసరం ఉన్నాయి తీసుకుందామని అన్నట్టుగా పోయినా. కాకపోతే ఇక అట్లా చూసినట్టు అవుతుంది. ప్లాంట్స్ మాత్రం భలే అనిపించినాయి. మామూలుగా మనం ఇంట్లో పెట్టుకునే న్యాచురల్ ప్లాంట్స్ ఎట్లున్నాయో అంత దగ్గరగా తయారు చేసిండ్రు. కాస్ట్ ఎక్కువైనా ప్లాంట్స్ మాత్రం మంచిగా ఉన్నాయి. ఇక మొత్తం ఇక ఇప్పుడైతే మొత్తానికి లోపలికి వచ్చినాం. అయితే స్టార్టింగ్ అన్నీ లివింగ్ రూము, స్టడీ రూము అట్లాంటివన్నీ ఉన్నాయి. ఒక రూములో మనం బుక్స్ పెట్టుకోవడానికి షెల్ఫ్స్ ఎట్లుండాలి స్టడీ రూమ్ అయితే, తర్వాత అక్కడ టేబుల్ ఎట్లుండాలి, చైర్ ఎట్లుండాలి, మొత్తం స్టడీ రూమ్ అంటే అది ఎట్లుండాలనో దానికి సంబంధించిన అన్నీ అక్కడ ఉంటాయి. దానిలో మనం ఏ ఒక్క వస్తువును సెలెక్ట్ చేసుకుంటే దానికి ఎంత కాస్ట్ అనేది దాని మీద ఉంటుంది. అట్లా ప్రతిదీ ఒక రూమ్ లాగా డిజైన్ చేసి పెట్టిండ్రు. పిల్లల స్టడీ రూమ్ ఎట్లుండాలి, పిల్లల బెడ్రూమ్లో అయితే దాంట్లో బెడ్ ఉండి తర్వాత వాళ్ళకు స్టడీ చైరు ఇట్లాంటివన్నీ, వాళ్ళకు పిల్లల బెడ్రూమ్ అంటే వాళ్ళ బెడ్రూమ్లో ఎన్ని రకాల వస్తువులు ఉండాలనో అన్ని పెట్టిండ్రు. బట్టల షెల్ఫ్లు అవన్నీ పెట్టి ప్రతిదానికి కాస్ట్ ఉంటుంది అక్కడ. అంటే ఆ రూముల్లో మనం ఒకవేళ అట్లాంటి చిల్డ్రన్ బెడ్రూమ్ సెలెక్ట్ చేసుకుంటే మనకు అందులో ఏమేమి వస్తువులు కావాలో అందులో కొనుక్కోవచ్చు. ఇక్కడ చూడండి ఇవే ప్లాంట్స్ భలే అనిపించినాయి. కానీ ఇక నేనైతే న్యాచురల్ ప్లాంట్ తీసుకున్నా, ఇవి మంచిగా అనిపించినాయి నాకు. నాకు ఐకియాలో అన్నిటికంటే బాగా నచ్చింది ప్లాంట్సే. ఇక చూడండి రూమ్స్ అన్నీ ఇట్లా పెట్టి ఉంచిండ్రు, సోఫాలు వేసి అరేంజ్ చేసిండ్రు దేని దానికే. ఇక ఈ రూమ్లో మనకు ఏ ఒక్క వస్తువు కావాలంటే ఆ వస్తువును మనం సెలెక్ట్ చేసుకొని కొనుక్కోవచ్చు. ప్రతిదానికి సపరేట్గా రేటు అట్లా. ఇక తర్వాత బాత్రూమ్స్ ప్రతిదీ ఎన్నో డిజైన్లు ఉన్నాయి. ఇక ఇక్కడ చూడండి కిచెన్ సెటప్ అంతా ఇట్లా ఉంది. చాలా రకాల కిచెన్లు, అంటే మన ఇంట్లో మనం ఎంత రూము సైజు ఎంత అనుకుంటే అంత సైజులు ఉండే కిచెన్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. టోటల్గా ఇది సెట్టింగ్ మొత్తం కావాలనుకుంటే కూడా మనం అట్లా తీసుకోవచ్చు. లేకుంటే మనం ఉట్టిగా చూసి వచ్చి కూడా మనకు ఒక కొత్తగా ప్లాన్ అయినా వస్తుంది మన. ఇక మొత్తానికి ఇట్లా అన్ని కిచెన్లు చూసుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడైతే మనం స్టవ్ చూడవచ్చు, సింక్ ఎట్లా ఉంది, కొత్త మోడల్స్ వస్తాయి కదా ఎప్పటికప్పుడు. అట్లా మనం పప్పులు ఉప్పులు పోసుకునే డబ్బాల కాడికి వెళ్ళి తర్వాత ఇక అన్నీ ఇక ప్రతీది ఒకటని కాదు, అన్నీ ఫైబర్ ఉన్నాయి. ఇవైతే ఫైబర్ నాకు నచ్చలే. ఇక అవి దేనికి ఉపయోగిస్తారు, కొన్ని కొన్ని వస్తువులు మనం వాడని మనకు తెలియదు. సలాడ్లు చేసేటప్పుడు కొన్ని వాడతారేమో అనిపించింది. ఇక మొత్తానికి ఇక్కడైతే ఐస్ క్రీమ్ తీసే స్పూన్లు ఉన్నాయి, ప్లాస్టిక్ చాలా ఉన్నాయి. కానీ ప్లాస్టిక్ వాడొద్దని మనం అనుకుంటున్నాం కాబట్టి నేను ప్లాస్టిక్ జోలికి పోలే. ఇక ఇక్కడ చూడండి సిరామిక్ చాలా, ఇక ఒకటేంది ఎన్ని అంటే ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు మనం ఏది కొనాలనుకొని నిర్ణయించుకొని పోతామో అదే కొనాలి. ఎందుకంటే దాంట్లో మనం ఎన్ని లక్షలైనా సరిపోవు షాపింగ్కు. ఈ జార్లు అయితే మంచిగా ఉన్నాయి. ఈ జాడి అంటే గ్లాసీ కాబట్టి మెయింటెనెన్స్ కొంచెం కేర్ఫుల్గా చేసేది ఉంటే తీసుకోవచ్చు. అయితే చాలా వస్తువులు మనం ఒకసారి పోయి సెలెక్ట్ చేసుకునేటట్టు ఉంటాయి. ఇక్కడ చూడండి ఈ నల్లాలు ఇన్ని రకాలు ఉన్నాయి. మనం వెళ్ళినామంటే ఒకవేళ మనం ఏదన్నా కొత్తగా ఇల్లు కట్టాలని ప్లాన్ ఉంటే నల్లాలు ఎట్లా ఉన్నాయి చూడవచ్చు, షింక్ ఎట్లా ఉన్నాయి, కొత్త మోడల్స్ ఎట్లాంటి ప్లాన్ కోసం అయితే మనం వెళ్తే మంచిగా ఉంటుంది. నాకైతే ముందుగా ఎన్నోసార్లు వెళ్ళాలనుకున్నా, కాకపోతే ఐకియాకి వెళ్ళాలంటే 4 గంటల టైం ఉంటేనే మనం ఐకియాకి వెళ్ళాలి అని అంటారు. ఇక్కడ చూడండి ఇట్లా మార్క్స్ వేసి ఉంచిండ్రు, మనం ఎటు నుండి ఎటు దారి అని అట్లా చూసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక్కడైతే బెడ్రూమ్స్ ఇట్లా దేని దానికి సపరేట్గా పెట్టిండ్రు. అయితే నేనైతే ఇదే ఫస్ట్ టైం వెళ్తున్నా కాబట్టి జనరల్గా వీడియోలో ఇలా చూసినా కానీ ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత అనిపించింది, అబ్బా ఇన్ని మోడల్స్ ఉన్నాయా అని. అయితే ప్రతీది కూడా మనము సెలెక్ట్ చేసుకొని దాని మీద ఉన్న కోడ్ ఏదో ఉంటుందట, అది ఫోటో తీసుకొని మళ్ళీ లాస్ట్కు మనం బయటకు వచ్చే ముందు అక్కడ వాళ్ళకు ఎక్కడో ఉంటుంది కదా ఒక కౌంటర్, అక్కడ చూపిస్తే వాళ్ళు సీల్ చేసిన ప్యాకే ఇస్తారట. ఇంకా అది మనం తీసుకొని వెళ్ళచ్చు. మనం మామూలుగా ఓపెన్ చేసినవి ఉంటాయట, ఇక అంతే ప్యాక్ అయినా బాక్స్లే ఉంటాయట. ఇక్కడ చూడండి కుషన్స్, బొమ్మలు చాలా ఉన్నాయి, ఇంకా ఒకటని కాదు. కాకపోతే ఏది చూస్తే అది కొని తెచ్చుకునుడు ఇట్లాంటివి ఇక చేసి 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 ఇప్పటికి కొంచెం జ్ఞానోదయం అయినట్టే అనిపిస్తుంది. ఎందుకంటే అంతకుముందు అయితే ఏజ్ తోటి మార్పులు సహజం కదా, ఏది కనిపిస్తే అది కావాలనిపిస్తే వెంటనే కొనుక్కోవడం అట్లుండే. ఇప్పుడు ఆచితూచి కొనుడు కొంచెం కొంచెం అలవాటైంది. ఇక ఈ మధ్య చాలా షాపింగ్ చేసి ఉన్నాం కాబట్టి ఇక అట్లా ఇక కొంచెం కామ్ అయింది. అక్కడికైనా చాలానే షాపింగ్ చేసినాం. అంటే మనకు అవసరం ఉన్నాయి వంట రూమ్లో స్పూన్ల స్టాండ్ అని, ఇక నాకు ఏదో కొన్ని ఉంటాయి కదా, ఇంకా కొన్ని నేను అనుకున్నవి దొరకలేదు. మొత్తానికి ఇక కనిపించినవి అన్నీ కొనుడు ఒకప్పుడు బాగుండే, ఇక ఇప్పుడు కొంచెం తగ్గించుకోవాలి. మనము షాపింగ్ చేసుడు అరే మన కంట్రోల్ ఉంచుకునుడు కూడా చాలా తెలివి. ఇక దాన్ని ఎంతో మనకి కంపల్సరీ మనకి ఇక్కడ దొరకదన్నదే కొనాలి. మళ్ళీ ఐకియాలో దొరికినాయి బయట లోకల్లో దొరుకుతాయా అని అనిపించింది అయితే అస్సలు కొనొద్దు. ఓన్లీ ఇది ఎక్కడ దొరకది, ఐకియాలోనే దొరుకుతుంది, మళ్ళీ ఇంత దూరం వచ్చుడు అనుకున్నప్పుడే అట్లాంటివే కొన్నా నేనైతే. ఇంకా స్పూన్లు, మన వెజిటేబుల్ కటర్స్ రకరకాల, ఇంకా అన్నీ షూట్ చేయలే నేను, మామూలుగా కొన్ని షూట్ చేసిన. ఇక మ్యాట్స్ ఇవైతే హ్యాండ్ మేడ్ ఉన్నాయి. ఇక కాస్ట్లీ ఉంటాయి, ఏ వస్తువులైనా కాస్ట్లీ ఉండేటివి కాస్ట్లీ ఉంటాయి, కొన్ని తక్కువ ఉండేటివి ఉంటాయి. ఇక నాణ్యత దాన్ని క్వాలిటీ క్వాంటిటీ అన్నీ బట్టి ఉంటుంది కదా రేటు. సరే మొత్తానికి మనం అన్నీ చూసుకుంటూనైతే నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. ఇక ఇక్కడైతే రూమ్లో పెట్టే లైట్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఇక పిల్లల రూమ్లలోకైతే ఇవి కలర్ఫుల్గా భలే ఉన్నాయి. ఇక ఇట్లా ఎన్నో మోడల్స్ మనము ఇదే ఇంటీరియర్కి అప్పచెప్పినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఏదో సెలెక్ట్ చేస్తారు. ఇక రకరకాలు ఉంటాయి సమస్యలు. ఇట్లా మనం వెళ్ళి మనమే తీసుకొచ్చుకొని వాళ్ళతోటి వర్క్ చేయించుకుంటే ఈజీగా ఉంటుంది. ఈ బుట్టలు కూడా భలే అనిపించినాయి, వెజిటేబుల్స్ తెచ్చుకోవడానికి గిట్ట పిక్నిక్ పట్టుకెళ్ళడానికి భలే ఉన్నాయి. ఇంకా కొన్ని నారతోటి అల్లినవి కూడా ఉన్నాయి, హ్యాండ్ మేడ్ అక్కడ షెల్ఫ్లలో ఉన్నాయి చూడండి అక్కడ, అవి నారతోటి అల్లినాయి, హ్యాండ్ మేడ్ ఈత నారతోటి అల్లినాయి, అవి మంచిగా అనిపించినాయి. ఇక ఇట్లా రకరకాల వస్తువులు అయితే అక్కడ చాలా ఉన్నాయి. ఇక ఒక 3 గంటల టైం మినిమం ఉంటే మాత్రం మనం 3 గంటల లోపల తర్వాత పోవడానికి రావడానికి మనం ఉన్న ఏరియా నుండి ఐకియా ఎంత దూరమో అది చూసుకొని ఒక 5 గంటల టైం ఉంటే మంచిగా ఈజీగా చూసి రావచ్చు. ఇక అట్లా సిరామిక్ ప్లేట్సు, బౌల్స్, స్పూన్లు, ఇక గాజు బౌల్స్ భలే ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇంకా ఎన్నో రకాలు ఉన్నాయి. కాకపోతే ఇంకా అవి నేను అవి షాపింగ్ చేసే ఉద్దేశంతో వెళ్ళలే కాబట్టి వాటి మీదకి పోలే. ఇక అప్పుడప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడైనా ట్రై చేయొచ్చు. ఇక్కడైతే మిర్రర్స్ చూడండి చాలా రకాలు ఉన్నాయి. ఇక అన్నీ చూసుకుంటూ వెళ్ళిపోతున్నాయి, ఎందుకంటే మనకు టైం చాలా అయింది అప్పటికే. స్టార్టింగ్లో స్లోగా చూసుకుంటూ వచ్చినాం అన్నీ. ఇక చాలాసేపు నిల్చుండేసరికి ఇంకా ఆయాసం వచ్చినట్టు అయిపోతుంది. మిర్రర్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఇలాంటివన్నీ మనమే సెలెక్ట్ చేసినట్టయితే ఇక తీసుకెళ్ళి వర్కర్స్ తోటి చేయించుకోవచ్చు, ఈజీగా ఉంటుంది. ఇక్కడైతే ప్లాంట్స్ చాలా ఉన్నాయి, న్యాచురల్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి న్యాచురల్ ప్లాంట్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి. ఇక్కడ ఉందైతే బ్యాంబో అంటారు కదా, ఇదైతే లక్కీ ప్లాంట్ అంటారు. ఇంకా మరి ఇది తీసుకున్నా నేనైతే ఒకటి. ఇక మొత్తానికి మన ఇంట్లోకి కావాల్సిన కొన్ని వస్తువులు బయట ఎక్కడ దొరకాయని అయితే తీసుకొచ్చిన, అవి కూడా మళ్ళీ మీకు తర్వాత నేను వాడేటప్పుడు చూపిస్తాను. ఇక చాలా రకాల మొక్కలు ఉన్నాయి, మొక్కలు కూడా చాలా తీసుకోవాలనిపించింది, కానీ ఇక నెక్స్ట్ టైం చూద్దాం అన్నట్టుగా వచ్చిన. మొత్తానికి నాకు అవసరం ఉన్నాయి అయితే తీసుకున్నా. ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి, న్యాచురల్గా ఉన్నట్టుగా ఉన్నాయి, భలే ఉన్నాయి. దాదాపుగా 2:30కి వెళ్తే 6:30కు ఏమో బయటకు వచ్చినాం. ఇక అన్నీ తిరుగుతున్నాం, టైం అయిపోయింది. ఒకసారి టైం చూసుకుంటే అమ్మ ఇన్ని గంటల నుంచి తిరుగుతున్నామా అనిపిస్తాయి. ఇవి చూడండి ఎంత బాగున్నాయి ఫ్లవర్స్. ఇక దాదాపుగా 3 గంటలన్నర అయిపోయింది. ఇక ఎండింగ్కి వచ్చింది. ఈ మొక్కలు ఇవన్నీ చూసుకుంటూ మరి ఇక వెళ్ళిపోదాం. కొన్ని ప్యాకింగ్ చేసుకొని మళ్ళీ ట్రాఫిక్ ఈవినింగే స్టార్ట్ అవుతుంది. అయినా కానీ మనకు 6:30 అట్లా అయినా అయింది. ఇక చూడండి గ్రీన్ టీ తీసుకోమని చెప్తున్నా. ఈ ప్లాంట్స్ కూడా ఎంత బాగున్నాయి అంటే చాలా బాగా. మొత్తానికి మన షాపింగ్ అయితే అయిపోయింది. ఇక లాస్ట్ బిల్లింగ్ కాడికి వచ్చినాం, మరి బిల్ చేసుకొని వెళ్ళిపోదాం. ఇక ఈరోజు అయితే ఇంతే. రేపు ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం.